విశాఖలో స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళన ఉద్రిక్తంగా మారింది. రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా విశాఖలో ధర్నా చేపట్టారు కార్మికులు. దీక్షా శిబిరం దగ్గర రహదారులన్నీ కూడా దిగ్బంధించారు. నిరసనకారులను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. రహదారిపై బైఠాయించిన నిరసనకారులను అరెస్ట్ చేశారు పోలీసులు. అక్కడి నుంచి బలవంతంగా వారిని తరలించే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. కార్మిక సంఘ నేతలను ఈడ్చుకెళ్లి వాహనం ఎక్కించారు పోలీసులు. విశాఖలో స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళన ప్రస్తుతం ఉద్రిక్తంగా మారింది. మనం విజువల్స్ లో చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగానే విశాఖలో కార్మికులంతా కలిసి ధర్నా చేపట్టారు. దీక్షా శిబిరం దగ్గర రహదారులు కూడా వారు దిగ్బంధించారు. అయితే నిరసనకారులను పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రహదారిపై బైఠాయించినటువంటి ఆ నిరసనకారులను అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. అక్కడి నుంచి బలవంతంగా వారిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. కార్మిక సంఘ నేతలను ఈడ్చుకెళ్లి మరీ వాహనం ఎక్కిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం.